అత్యాధునిక వైద్య సేవలను అందించడంలో అనేక మైలురాళ్లు చేరుకున్న రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఓసీటీ, రొటాబ్యులేషన్ గుండె చికిత్సలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది అని కిమ్స్ సీఈఓ, చీఫ్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎన్ రామరాజు తెలిపారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ వ్యవస్థ రాష్ట్రంలో మొదటిసారిగా రాజమండ్రిలో ప్రారంభించినట్లు తెలిపారు. రెండు వేల ఒకటిలో కిమ్స్ ప్రారంభించినప్పుడు గుండె సంబంధిత చికిత్సలను అంగీకరించడంలో మొదట్లో అనేక సవాళ్లు ఎదుర్కొన్నాము అని, ఇప్పుడు పేషెంట్లు ఇతర నగరాలకు వెళ్లకుండా ఇక్కడే ఉత్తమ చికిత్స పొందుతున్నారు అని వివరించారు. ఇప్పటి వరకు కిమ్స్ హాస్పిటల్లో పదమూడు వేల కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేశామన్నారు. గుండె సంబంధిత తీవ్రమైన పరిస్థితులలో పేషెంట్లకు మరింత మెరుగైన చికిత్స అందిస్తున్నాము అని తెలిపారు.
అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, రక్తనాళాల్లో ఏర్పడిన కాల్షియం, అంటే స్టోన్ లాగా ఏర్పడిన బ్లాక్స్ని, వాటిని డ్రిల్ చేసి ఆ బ్లాక్స్ని కరి- కరిగించి ఆ, దాన్ని మన స్టంట్స్ చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని డ్రిల్ చేసి, కాల్షియంని కూడా బ్రేక్ చేసి డ్రిల్ చేసి చేసే విధానాన్ని కూడా ఇక్కడ మనకు ఫుల్ టైం సదుపాయానికి అరేంజ్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు చూపించాలని, మీ ద్వారా ప్రజల్లో కూడా, అంటే మీకు మీకు అవగాహన వస్తేనే ప్రజల్లోకి అవగాహన వస్తుంది. సో ముఖ్యంగా పబ్లిక్లోకి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో తెలియాలంటే పబ్లిక్లో ఉండేది మీరు మీరు మీకు ఏంటంటే అసలు హార్ట్లో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అడ్వాన్స్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ మన దగ్గర ఏమున్నాయి, ఇలాంటివన్నీ ఆ, తెలియాలంటే ముందు మీ అందరికీ తెలియాలి. అలాగే మా డాక్టర్ మిత్రులకు కూడా తెలియాలి. ఎందుకంటే హార్ట్ డాక్టర్లకు సంబంధించి తప్పించి మిగిలిన డాక్టర్లు కూడా ఇంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మీద అవగాహన ఉండదు. అలాగే మాకు కూడా ఉండదు. సపోజ్ కంటిలో వైద్యంలో అడ్వాన్స్మెంట్స్ మాకు అవగాహన ఉండదు. ఇంకొక దాంట్లో వైద్యంలో అవగాహన మాకు ఉండదు, అంటే నాలెడ్జ్ ఎవరైనా చెప్తే తప్పించి. సో ఇలాంటి మీటింగ్స్ ఉద్దేశం ఏంటంటే ఈ ఒక బ్రాంచ్లో ఉన్న డెవలప్మెంట్స్ మిగిలిన బ్రాంచ్లో ఉండే డాక్టర్స్కి, మీ పాత్రికేయ మిత్రులు అందరికీ అర్థం అవ్వాలన్న విషయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం.